ఒక పురాతనమైన జోకు మీతో పంచుకుందాం అనిపించింది. దేవుడు మొదట గాడిదని సృష్టించాడు. సృష్టించి గాడిదకి 50 ఏళ్ళు ఆయుర్దాయం ఇచ్చి చెప్పాడు, నువ్వు అడ్డమైన కష్టాలు పడుతూ, అడ్డమైన బరువులు మోస్తూ, బాధ్యతలు మోస్తూ, నలుగురు చేత నాలుగు మాటలు అనిపించుకుంటూ కష్టపడి బతుకుతావు అని చెప్పాడు. దానికి గాడిద అన్నది, దేవుడా, ఇలాంటి దిక్కుమాలిన బతుక్కి 50 ఏళ్ళు ఎందుకు, నాకు 30 ఏళ్ళు చాలులే, ఆ 20 ఏళ్ళు నువ్వు తీసేసుకో అని అన్నది. దేవుడు సరే అన్నాడు. తర్వాత దేవుడు కుక్కను సృష్టించాడు. కుక్కను సృష్టించి నువ్వు 25 ఏళ్ళు బతుకుతావు, ఒకళ్ళ పంచన ఉండి ఆ ఇంటిని, ఆ మనుషుల్ని అవన్నీ కాపలా కాస్తూ బతుకుతావు, ఒకళ్ళు ఇచ్చిన తిండి తింటూ బ్రతుకుతావు అని చెప్పాడు. దానికి కుక్క అన్నది, స్వామి, ఇలాంటి బ్రతుకు 25 ఏళ్ళు బ్రతికి మాత్రం ఏం ప్రయోజనం, నాకు 10 ఏళ్ళు చాలులే, మిగిలిన 15 ఏళ్ళు నువ్వు తీసేసుకో అని అన్నది. సరే అన్నాడు దేవుడు. ఆ తర్వాత కోతిని సృష్టించాడు. నువ్వు 20 ఏళ్ళ పాటు బతుకుతావు, అందరికీ వినోదాన్ని పంచుతూ నీ కోతి చేష్టలతో జనాలకి నవ్వు పుట్టిస్తూ బ్రతుకుతావు అని చెప్పాడు. దానికి కోతి అన్నది, స్వామి, ఇలాంటి వృధా జీవితం ఏం చేసుకోను, 20 ఏళ్ళు, 10 ఏళ్ళు చాలులే, 10 ఏళ్ళు నువ్వు తీసేసుకో అన్నది. దేవుడు సరే అన్నాడు. ఆ తర్వాత దేవుడు మనిషిని సృష్టించాడు. సృష్టించి నువ్వు 20 ఏళ్ళు బ్రతుకుతావు, ఆ 20 ఏళ్ళు నువ్వు లోకాన్ని ఏలుతూ, ఇతరుల్ని డామినేట్ చేస్తూ, నువ్వు అనుకున్నది సాధిస్తూ, కొత్త కొత్త విషయాలు కనిపెడుతూ బ్రతుకుతావు. నీకు ఏ సృష్టిలో ఏ ప్రాణికి లేనంత తెలివితేటలు ఇస్తున్నాను, వాటితో నువ్వు సంతోషంగా బతుకు అని అన్నాడు. దానికి మనిషి అన్నాడు, ప్రభు, ఈ తక్కువపాటి ఆయుర్దాయంతో నేనేం సాధించగలను? నేను అనుకున్నవన్నీ చేయాలంటే ఈ పాటి ఆయుర్దాయం సరిపోదు, నాకు ఇంకా కావాలి అని అన్నాడు. అప్పుడు దేవుడు గాడిద దగ్గర మిగిలిన 20 ఏళ్ళు, కుక్క దగ్గర మిగిలిన 15 ఏళ్ళు, కోతి దగ్గర మిగిలిన 10 ఏళ్ళు కూడా మనిషికి ఇచ్చాడు. అప్పటి నుంచి పుట్టాక మనిషి 20 ఏళ్ళ పాటు మనిషిలా బతికి, పెళ్ళయ్యాక గాడిదలా ఇంటికి చాకిరీ చేసి రకరకాల కష్టాలు పడుతూ 20 ఏళ్ళు గాడిద బ్రతుకు బ్రతుకుతాడు. ఆ తర్వాత పిల్లలు పుట్టాక 15 ఏళ్ల పాటు తన ఇంటిని, పిల్లల్ని, భార్యని సంరక్షించుకుంటూ తన ఆస్తులకి, తన మనుషులకి కాపలా కాస్తూ వాళ్ళు పెట్టింది తింటూ బతుకుతాడు. ఆ తర్వాత వార్ధక్యం వచ్చాక కోతిలాగా తన మనవాళ్ళకి, మనవరాళ్ళకి వినోదం కల్పిస్తూ వాళ్ళతో ఆడుకుంటూ 15 10 ఏళ్ల పాటు బ్రతుకుతాడు. ఇది మనిషి జీవితం.